నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో ఉత్కంఠ రేపుతున్న B C reservation forty two percent reservation గురించి నిజంగా నిన్న సుప్రీంకోర్టులో చెప్పింది. హైకోర్టులో ఉండగా సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చిర్రు, అసలు ఈ ఖర్చు అంత ఏంది అన్నట్టుగా ఒక సుప్రీంకోర్టు మాట్లా మాట్లాడుకొచ్చే ప్రయత్నం చేసింది. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది హైకోర్టు ఒకవేళ తీర్పుని ఇవ్వకపోతే, హైకోర్టు సరైన సమాధానం చెప్పకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. ఈ నేపథ్యంలో వీళ్ళు తొందరపడి ఎనిమిదిన విచారణ చేస్తామని చెప్పినా కూడా ఇది తొందరపడి బీసీలకు రిజర్వేషన్ ఎక్కడ వచ్చేస్తుందో, మరి నిజంగా హైకోర్టు ఎక్కడ అనుకూలంగా చెప్పేస్తుందో అని నమ్మకం లేకనో, లేకపోతే బీసీలను ఎట్లైనా చేసి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటే వాళ్ళ వాటా వాళ్ళకు ఎట్లా చెందుతుంది, వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళు ఎట్లా తింటారు, మాకు వచ్చే మా ఇప్పుడు మేము తినే కోటను వాళ్ళు తింటామంటే మేము ఎట్లా ఊరుకుంటామనే పద్ధతిలో వీళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిర్రు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే ఏం చెప్పింది, హైకోర్టులో ఉండగా విచారణ చేస్తామని చెప్పాను, ఎనిమిదిన విచారణ ఉండగా కూడా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చి కిందకే పోరు అని చెప్పారు. ఇక దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు లాయర్లను మంత్రులను ఢిల్లీకి పంపించి అన్నేమో చేసినట్టు Telangana ప్రభుత్వానికి ఊరట అనే ఒక కార్యక్రమం చేపట్టే ప్రయత్నం చేసిర్రు. అలా చేసేది లేదు, చేసేది లేదు. ఎందుకంటే ఈ రోజులలో మీరు మభ్య పెడదామని మీరు అనుకుంటున్నారు కావచ్చు. Telangana రాష్ట్రం, Telangana రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ కదా మభ్యపెట్టినప్పుడు అప్పుడు అంటే కొంచెం సోషల్ మీడియా వీక్ ఉండవచ్చు. ఇంకా ఇప్పుడు సోషల్ మీడియా ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది. Telangana ప్రజలు, ముఖ్యంగా బీసీ ప్రజలు ఇంకా మేల్కొని ఉన్నారు. మీరు చేసే దొంగ నాటకాలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని, లేకపోతే కులగణన అని మీరు చేసిన తప్పుల తడాకను ఎప్పటికప్పుడు ఎండగడుతూనే సోషల్ మీడియా ద్వారా ఎండగడుతూనే ఉన్నారు. వందకు వంద శాతం బీసీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ హైకోర్టులో ఏం చెప్తుంది అనేది రేపు అసలు విచారణ ఏం చెప్తుంది, ఏం జరగబోతుందని చాలామందికి ఉత్కంఠగా ఉన్నది. ఎందుకంటే స్థానిక ఎన్నికలు ఆల్రెడీ ఎన్నికల కూడా వచ్చింది. ఇలా గవర్నమెంట్ కూడా చూడు ఎంత ఎట్లా ఉన్నదంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ని ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ను మళ్ళొక్కసారి ఎన్నుకుందామంటే వాళ్ళ చెంపలే వాళ్ళే కొట్టుకుంటాం, గట్ల గట్ల చేస్తూ ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రభుత్వ పరిపాలన అనుకుంటా, ప్రజాపాలన అనుకుంటా గట్ల చేస్తూ ఉన్నది. ఇక కొంతమంది నాయకులు, వాళ్ళకి సంబంధించిన సీనియర్ నాయకులే అసలు కాంగ్రెస్ కార్యకర్తలకే నమ్మకం లేదని అని చెప్తా ఉన్నారు. ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే హైకోర్టులో రేపు విచారణ ఏం జరుగుతుంది, ఇక్కడ ఎన్నికల కూడా వచ్చింది, ఎల్లుండి నుంచి ఈ కార్యక్రమం అసలు ఇక్కడ Telangana రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎన్నికల సందడి అన్నట్టు అనిపిస్తలేదు. ఎందుకంటే ఏదో భయాందోళనగా భయాందోళనమైన ఆందో ఆందోళనకరమైన వాతావరణం. అసలు ఏం జరుగుతుంది, రిజర్వేషన్ ఏంది, దిక్కుమాల రిజర్వేషన్ గిట్లా వచ్చినాయి, ఎక్కడ చూడు మహిళా రిజర్వేషన్ వచ్చింది, లేకపోతే మహిళా రిజర్వేషన్లు ఎక్కువ ఇచ్చిర్రు. మళ్ళీ ఒకటి ఏంటంటే అసలు ఎక్కడెక్కడ ఏం రిజర్వేషన్ ఇచ్చినా కాంగ్రెస్ కార్యకర్తలు గుండెల మీద చేసుకొని చెప్పి నేను ఒకటే చెప్తున్నా, ఈ రిజర్వేషన్ల పట్ల కాంగ్రెస్ కార్యకర్తలకు ఏమన్నా ఆశాభావం ఉన్నది అంటే కాంగ్రెస్ కార్యకర్తలకు ఇది నమ్మదగ్గమైన రిజర్వేషన్, ఇది నమ్మకంగా వచ్చింది, మంచిగానే ఉన్నది, మాకు అనుకూలంగా నచ్చిందని రిజర్వేషన్లు నిజంగా తప్పుల తడాక కాదని మీకు నమ్మకం ఉన్నదా?
నిజంగా మీరు నమ్మే పరిస్థితిలో కనబడుతుంది ఇది రిజర్వేషన్లు? ఎక్కడ కూడా ఎవడెవనికి ఏమి ఇచ్చిరో, ఏ గ్రామ పంచాయతీలు ఏమి ఇచ్చిరో రిజర్వేషన్, మనుషులు ఉన్న కాడ అసలు రిజర్వేషన్, ఎస్టీ మహిళలు లేని కాడ ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చిరు, అవి అట్లా ఉన్నది. అయితే తొమ్మిది తారీఖు నుంచి అసలు ఆట మొదలు కాబోతా ఉన్నది. ఎందుకంటే నామినేషన్ ప్రక్రియ ఇదంతా ఇలా అంతా చేపట్టే కార్యక్రమం ఆదరబోదరగా చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ప్రజలకైతే నమ్మకం కలుగుతలేదు ఈ ఎన్నికలు జరుగుతాయని. ఒకవేళ జరిగినా కానీ ఇక కీలకంగా ఇలా తీన్మార్ మల్లన్న గారు ఇంప్లూడ్ అయ్యిండు. రేపు నిజంగా ఏం జరగబోతా ఉన్నది ఆ చిక్కుడు ప్రభాకర్ గారు lawyer, advocate lawyer, high court lawyer Chikkudu Prabhakar ద్వారా గారి ద్వారా ఇంప్లూడ్ అయిండు. అసలు ఏం జరుగుతుంది, మొన్న కూడా చూసిండు ఏం జరుగుతుంది, ఏం జరగబోతా ఉంది, ఏం చేస్తారని కీలకంగా తీన్మార్ మల్లన్న ఒకటే వాక్యాలు చెప్తా ఉన్నాడు. Telangana రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ ఒకవేళ హైకోర్టు తిరస్కరించినా ఇది సుప్రీంకోర్టుకైనా కానీ అది సుప్రీంకోర్టు కొట్టేస్తుంది. ఒకవేళ ఎన్నికలు జరిగి సంవత్సరం సంవత్సరం నరైనా కానీ, ఒకవేళ హైకోర్టు దీన్ని డిసెంబర్కు వాయిదా వేసినా కానీ, ఇక్కడ ఎన్నికలు జరుపుకున్నా కానీ మళ్ళీ విచారణ చేపడతాం, ఇక్కడ చాలామంది ఇంప్లీడ్ అయ్యారు అని చెప్పిన వార్త వాస్తవం. ఈరోజు మార్నింగ్ న్యూస్లో చెప్పిండు. చాలామంది ఇంప్లీడ్ అయ్యారు ఇప్పటికే బీసీ నాయకులు. ఎందుకంటే బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున స్థారాస్థాయికి చేరిన నేపథ్యంలో బీసీల గురించి మాట్లాడరా మీ నాయకులు అని అంటారు కాబట్టి చాలామంది ఇంప్లీడ్ అయ్యారు. అలా తీన్మార్ మల్లన్న కూడా ఇంప్లీడ్ అయ్యారు. లేకపోతే నిజంగా రేపేం జరుగుతుంది అన్నది ఒకవేళ నిజంగానే డిసెంబర్కు వాయిదా వేసింది అనుకో, మరి ఈ ఈ స్థానిక ఎన్నికలకు రేపు పోతామని చెప్తుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇవన్నీ పదవులు పెట్టేస్తామని చెప్తుంది. పెట్టినా కానీ సంవత్సరం ఒక ఇప్పుడు విచారణ హైకోర్టు హైకోర్టు విచారణ చేపట్టి నిజంగా సీరియస్గా తీసుకుని ఆ రోజే చెప్పింది, ఒకవేళ మీరు ఏం చేసినా కానీ మేము విచారణ చేపట్టినాం, సీరియస్గా విచారణ చేపడితే ఈ జీవో చెల్లదంటే కలాస్, ఎన్నికలు మొత్తం కొలాప్స్ అయిపోతాయి. ఈ స్థానిక ఎన్నికలలో ఖర్చు పెట్టుకున్న నాయకులు అభ్యర్థులంతా ఖతమైపోయినట్టే. అందుకని నేను ఒకటే చెప్తున్నా, స్థానిక ఎన్నికలలో అసలు కాంగ్రెస్ ప్ర ప్రజాపాలన అంటే ప్రజలకు నమ్మకం లేని పాలన అయిపోయింది. Telangana రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎప్పుడు కూడా రాలేదు ఈ స్థానిక ఎన్నికల నేపథ్యంలో. బీఆర్ఎస్ పార్టీ అట్లా చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేస్తుంది. ఈ అగ్రకులాల పార్టీలు బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను నయవంచన గురి చేసి వీళ్ళ ఓట్లు దండుకునే కార్యక్రమం చేస్తా ఉన్న తప్పితే ఇవ్వాల్సిన కాడనేమో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తలేరు, మంత్రి పదవుల కాడనేమో బీసీలకు సున్నం పెట్టుకుంటూ వచ్చుకుంటా వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక ఎన్నికల సర్పంచుని చేస్తాం, ఎంపీటీసీని చేస్తామని ఇది ఒక కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ బీసీ ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నిజంగా ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చినప్పుడు ఎన్ని జీవోలు వచ్చినాయి, ఏం కథ, అసలు ఎట్లా ఎట్లా అమలైందో కూడా ఎవరికి తెలియదు. కానీ బీసీల వాటా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఈ కుక్కల కొట్లాట పెట్టినట్టు వాళ్ళను ఉసగొలుపుతా ఉన్నారు, వీళ్ళని ఉసగొలుపుతా ఉన్నారు, ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ చూద్దాం మరి రేపు ఏం జరుగుతుంది. ఒకవేళ కోర్టు హైకోర్టుకి ఇట్లా నిజంగా డిసెంబర్కు వాయిదా వేసిందనుకో, సమ్ కొంత టైం కావాలి, ఒక ఒకనొక టైం కావాలి, కొంత టైం కావాలి, చాలామంది ఇంక్లూడ్ అయ్యారు కాబట్టి దీన్ని సుదీర్ఘ విచారణ చేయాలని ఏమైనా చేపట్టి సుదీర్ఘ విచారణ చేపట్టాలా దీని అని కొంచెం టైం తీసుకుందనుకో, కాంగ్రెస్ పార్టీ ఎట్లా జీవో వీళ్ళు చెప్తారు, ఏ కోర్టు కూడా ఊరటనిచ్చింది, Telangana ప్రభుత్వానికి ఊరటనిచ్చింది అని ఎన్నికలు పెట్టి ఎన్నికలు జరిపారు అనుకో, విచారణ జరిగితే తర్వాత ఈ జీవో చెల్లదని చెప్పినా కానీ కలాప్స్ అయిపోతుంది. అందుకని దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈ ఎన్నికల మీద నమ్మకం పెట్టుకోరు, స్థానిక ఎన్నికల మీద నమ్మకం పెట్టుకోకురి. రేపు మూడు గంటల వరకు ఏది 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 ఏందనేది తెలుస్తుంది, తెలిసిన తర్వాత ఆట ఉంటుంది. దయచేసి ఈ ఖర్చు అయితే ఏం ఎక్కువ పెట్టుకోకండి. ఒకవేళ తెలిసినా కానీ ఈ జీవో చెల్లదని హైకోర్టు కొట్టేసినా కానీ మరి స్థానిక ఎన్నికల ఏ విధంగా పోతుంది, ఈ బీసీల ఓట్లు ఎట్లా అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ అని చూద్దాం మిత్రులారా. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ కోటా తీసుకొచ్చి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కన్నా తక్కువ వచ్చిన ఏది మార్కులు తక్కువ వచ్చినా కానీ వీళ్ళు ఉద్యోగాలు ఎట్లా కొట్టుకుపోతా ఉన్నారు. మన వాటా ప్రకారం మనం అడుగుతా ఉన్నా కానీ మన వాటా ఇవ్వకుండా ఎట్లా నయవంచన గురి చేస్తూ ఉన్నారు అనేది కీలకంగా అర్థమవుతా ఉన్నది. అంటే బీసీ ప్రజలను ఎంత పిచ్చోళ్ళను చేస్తూ ఉన్నారు, ఏం కథ అన్నది రేపు తెలుస్తుంది మిత్రులారా. దయచేసి ఇదొకటే కాకుండా రేపు ఓపెన్ విత్ మల్లన్న అంటే open talk with Mallanna, answer with me అన్నట్టు ఆన్సర్ నువ్వు క్వశ్చన్ ఏదనే ఆన్సర్ నేను చెప్తా అనే విధంగా ఒక సవాల్ విసిరిండు. రేపు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నది, చూద్దాం మరి ఈ అగ్రవర్ణ కుల మీ మీడియా నాయకులు ఏ పాటి యూట్యూబ్లలో ఛానళ్ళలో మాట్లాడే నాయకులు ఏ పాటి మంది పోయి క్వశ్చన్స్ చేస్తారన్న చూసే ప్రయత్నం చేద్దాం. దమ్మున సవాల్ అది మాత్రం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.